అందరూ చప్పట్లు కొట్టాలండి, అందరూ చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి దేవునికి.
ఆత్మ ఫలములు ఫలించుటకు, ఆత్మవరములు కలిగుండుటకు, ఆత్మ ఫలములు ఫలించుటకు, ఆత్మవరములు కలిగుండుటకు, ఆత్మల సంపాదనలో అలయక పరిగెత్తుటకు, ఆత్మల సంపాదనలో అలయక పరిగెత్తుటకు, నన్ను బలపరచవా యేసయ్యా. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా, నా హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా. ఉపదేశములో నే నిలుచుటకు, నా దర్శనములు కాపాడుకొనుటకు, ఉపదేశములో నే వినుసుటకు, నా దర్శనమును కాపాడుకొనుటకు, నన్ను నమ్మిన యజమానుడా, నిన్నే సంతోషపరచుటకు, నన్ను నమ్మిన యజమానుడా, నిన్నే సంతోషపరచుటకు, నీ కృపనీయవా యేసయ్యా. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా, నా హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా. నా చెంత చేరి ముచ్చటించి ప్రేమను పంచావు, నా చెంత చేరి ముచ్చటించి ప్రేమను పంచావు. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. నేను నీ వాడను, నీవు నా ప్రియుడవు యేసయ్యా. హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా, నా హృదయ వాంఛలు తీర్చువాడా, హృదయ పాలకుడా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా చెప్పండి, మంచిగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. మా సంఘానికి చక్కని బిడ్డలను ఇచ్చాడు. వాళ్ళిద్దరూ పంగిడిలో పాడిన పంగిడిలో ఒకసారి వాళ్ళిద్దరు పాట పాడుతూ ఉంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని జనాంగం వచ్చేసి పాట అయిపోయిన దాకా మోకరించి వెళ్ళారు. దేవునికి స్తోత్రం చెప్పండి. పాట మైకులో వినపడుతుంటే ఆ మేళ్ల మీద ఉన్న వాళ్ళు మేళ్ల మీద కూర్చొని మేడ దిగి వచ్చారు పాటలు అయిన తర్వాత. మా ఊర్లో కూడా ఉన్నారు కానీ పాడేవాళ్ళండి, ఇటువంటి అర్థమయ్యే పాటలు పాడింది కడబూరధ్వని ప్రార్థనా మందిరం అని ఆ పంగిడి ప్రాంతంలో రాజమండ్రి దగ్గర మనకు పంగిడిలో పరిచర్య ఉంది. ఆ బిడ్డలకి అక్కడ కూడా ఒక మంచి పాటలు పాడే అవకాశాన్ని దేవుడు కలిగించినందుకు, ఆ కడబూరధ్వని ప్రార్థనా సహవాసంలో ఉన్నందుకు బిడ్డలిద్దరికి మా నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే యోవేలు పెంతెకోస్తు వ్యవస్థాపకులైన వీరంకి యోవేలు రాజయ్య గారు మన మధ్యలోకి వచ్చేసి ఉన్నారు. మాకు చాలా ఆత్మీయులు, సేవకులని ప్రేమించి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్న దైవ సేవకులు యోవేలు పెంతెకోస్తు వ్యవస్థాపకులైన ఈరంకి యోవేలు రాజయ్య గారిని వేదిక మీదకి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నా. అయ్యగారు వస్తుండగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని గణపరుస్తూ ప్రేమతో అయ్యగారిని వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే నన్ను ప్రేమించే ఒక వ్యక్తి మా సంఘాన్ని గౌరవించి మమ్మల్ని ఆయా సమయాల జ్ఞాపకం చేసుకొని నాకు చాలా ఒక అన్నదమ్ముడిగా, చేయూతగా ప్రతి మాటలో మాట కలుపుకుంటూ అనుక్షణం నన్ను ఆదరిస్తూ మా కుటుంబానికి బాగా సుపరిచితుడిగా ఉంటున్న సింధూర ప్రార్థనా మందిర సహవాస వ్యవస్థాపకులు ఏ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. అయ్యగారిని ప్రేమతో వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొడుతూ ఆ వేదిక మీదకి ఏ అయ్య గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, స్తోత్రం.
అలాగనే శ్రీనివాసరాజు గారు ఆత్మీయులు, మంచి సాక్ష్యం వరం కలిగిన దైవ సేవకులు శ్రీనివాసరాజు గారు మన మధ్యలో ఉన్నారు. ఆ ఉదయకాలం ఫోన్ ఎత్తకపోతే నాకు భయం వేసింది, అయ్యగారు మిస్ అయిపోతారేమోనని. అయ్యగారు ఏ విధంగానైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకుని మన మధ్యకు వచ్చారు. ఆ శ్రీనివాసరాజు గారు అన్యుల కుటుంబం నుంచి, రాజుల కుటుంబం నుంచి ఓ మంచి సాక్ష్యం కలిగిన వ్యక్తి మన మధ్యకు వస్తున్నారు. సాక్షి చప్పట్లు కొట్టండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగనే మా ఏపురాలు గారు ఉన్నారు ఇక్కడ. మా ఏపురాలు గారు వచ్చి పాట పాడిన తర్వాత మనం పిలుచుకున్న సంగీత గాన కోకిల మన దగ్గర ఉంది. ఒకటి రెండు పాటలు పాడిన తర్వాత మనం ఇక ముందుకు నడిచి వెళ్ళిపోదాం. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెన ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వతాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. పలుకాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోధించిన, అవమాన పర్వతాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలలు వంచేను ఇక ముందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. అనుకోని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. అనుకోని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహువు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూసెను దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. ఉందిలే దీవెనా ఎందుకా వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి పాట పాడి మమ్మల్ని దేవుని యొక్క నామములో మహిమపరిచిన మా ఏపరాల గారికి నిండు వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగనే ఇంక సమయాన్ని వ్యర్థం చేయకుండా మధ్య మధ్యలో పాడుకుంటూ మధ్య మధ్యలో ప్రార్థన చేసుకుంటూ సకాలానికి ముగించుకుందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఏవేలు పెంతెకోస్తు వ్యవస్థాపకులు ఏవేలు రాజు గారు మన మధ్యలో ఉన్నారు. అలాగనే నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాజబాబాయి గారు మన మధ్యలో ఉన్నారు. అలాగనే తమ్ముడు మంచి గాయకుడు, మనం పిలిచి కూర్చోబెట్టాం. ఒక చిన్న గ్రీటింగ్ ఇచ్చిన తర్వాత అయ్యే తమ్ముడికి సమయం ఇద్దాం. అలాగనే ఈ సమయంలో ఒక పదిహేను నిమిషాలు, పది నిమిషాలు, ఇంకా కుదిరితే ఏడు నిమిషాలు, ఇంకా కుదిరితే ఐదు నిమిషాలు, ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచి మాటలు అనేకులు వింటారు. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొని మాట్లాడతారని ప్రభు పేరిట మనం చేస్తూ, అలాగనే మొట్టమొదటిగా మా ప్రియ సహోదరులు రాజబాబాయి గారికి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను.
దేవుడికి స్తోత్రం. వారందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే వేదికను అలంకరించినట్టు దైవజనులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. మా సహోదరులు మరి జీవరత్నాయి గారు, మరి దేవుడు అనేక పర్యాయాలు ఇక్కడ రావడానికి దేవుడి కృపనిచ్చాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుని యొక్క సన్నిధిలో ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని మరి గొప్పమైనటువంటి మాటలను మనం విందాం. మరి యెషయా తొమ్మిది ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజభారముండును, ఆశ్చర్యకరుడు. చాలమ్మా, దేవుడికి స్తోత్రం. ఇంకా కింద చాలా మాటలు ఉన్నాయి. ఒక చిన్న మాట మనం చూస్తే ఆశ్చర్యకరుడు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన చేస్తున్నటువంటి ఆశ్చర్య కార్యాలు మన కంటికి కనబడవు, హృదయానికి గోచరం కావు, చెవులకి వినబడవు. మరి అటువంటి ఆశ్చర్య కార్యాలు దావీదు మహారాజు గారు ఒక మాట మాట్లాడాడు. అరవై ఐదవ కీర్తన మరి ఆరో వచనాన్ని మనం చూస్తే ఆయన అంటాడు, నరులు ఎలా ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు చూడరండి. ఎవరి ఎడల? నరుల ఎడల చేశాడంటే ఆశ్చర్య కార్యాలు. ఈ లోకాన్ని సర్వాన్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు మానవుడిగా తగ్గించుకొని సర్వాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను రక్షించడానికి ఈ లోకానికి దీనుడిగా వచ్చాడు, దరిద్రుడిగా వచ్చాడు. నిన్ను ధనవంతుడిగా చేయడానికి నీ దరిద్రతని దేవుడు తీసి ఆయనే దరిద్రుడిగా వచ్చాడు కనుక ఆయన మన పట్లంట చాలా ఆశ్చర్య కార్యములను చేస్తున్నాడు. చూడరండి అంటాడు ఆయన. దావీదు గారు ఏమంటాడంటే, నరులు ఎలా ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు చూడరండి. ఎందుకంటే దేవుని సన్నిధిలో చక్కగా ఆశ్చర్య కార్యాలని చూసేటటువంటి మరి మన కన్నులు కూడా కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? దేవుడి కార్యాలు చూడాలంటే మన కనులు కలిగి ఉండాలి. ఈ భవిష్యత్ నేత్రాలు మూయబడి మన ఆత్మీయ నేత్రం తెరవబడితేనే దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు మనం చూడగలుగుతాం, లేకపోతే చూడలేం. ఆ ఆశ్చర్య కార్యము మన పట్ల ఎందుకు చేయాలి దేవుడు? ఆయన ఉన్నతమైనటువంటి స్థానం అన్ని విడిచిపెట్టి ఏ యోగ్యత లేని మనకి, ఏ ధన్యత లేని మనకి, ఎవరు మనల్ని పట్టించుకోలేని పరిస్థితిలో దేవాది దేవుడే పట్టించుకొని నిన్ను నన్ను కూడా ఆయన ఒక ఆశ్చర్య కార్యాన్ని చేయాలని నీ కుటుంబంలో నా కుటుంబంలో కూడా యేసు పుట్టాడు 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 అని సంబరాలు చేయడం కాదు, కానీ యేసయ్య నీ హృదయంలో పుడితే కనుక నిజమైన ఆశ్చర్యకార్యం ఏంటో నువ్వు చూడగలుగుతావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తుతిద్దాం. హల్లెలూయా. ఇటువంటి ఎన్ని సంబరాలను చేసుకుంటాం, ఎన్ని వేదికలైనా మనం అనేక రకరకాలుగా అలంకరించుకుంటాం, కానీ యేసయ్య నీలో పుట్టకపోతే ఆయన చేయవలసిన ఆశ్చర్య కార్యాన్ని మనము చూడలేం. డెబ్బై రెండో కీర్తన పద్దెనిమిదో వచనం ఒకసారి చదవండి. డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ వచనం త్వరగా. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఏం కలిగి ఉండాలి ఆయనకి? మన ద్వారాగా స్తుతులు చెల్లించాలి. మన ద్వారాగా ఆయనకి కావాల్సింది ఏంటంటే స్తుతులు. ఆ స్తుతుల ద్వారాగా మనకిచ్చేది ఏంటో తెలుసా? ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. దేవుడికి స్తోత్రం. చాలా మంది ఉంటారు, అయ్యా నేను ఇన్ని హాస్పిటల్ తిరిగాను కానీ దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నా పట్ల కార్యం చేశాడు. దేవుడికి స్తోత్రం. దావీదు అదే చెప్తున్నాడు, అయ్యా నా పట్ల దేవుడు చేస్తాడంటే కార్యము ఏ ఎటువంటి కార్యం చేస్తాడంటే నీ దేవుడికి లోపడ్డాను కనుక. ముమ్మారు ప్రార్థన చేశాడు, ఏడు మార్లు స్తుతించాడు దావీదు గారు. ముమ్మారులు ఆయన ఖాళీయా? మనమైతే ఏం చెప్తాం, అయ్యగారు ఇవాళ ప్రార్థన ఉందండి అని అయ్యగారు చెప్తే, అయ్యా ఇవాళ లేదు నాకు ముఖ్యమైన పని ఉందండి అంటాం. మరి దావీదు మహారాజు గారు నూట ఇరవై ఏడు స్థానాలకు అధిపతి, అందులో మన భారతదేశం కూడా ఉందండి. అంత గొప్ప అధిపతి, ఆయన ఖాళీ లేదని చెప్తున్నా. ముమ్మారు దేవుడి దగ్గరికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తాడంట. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ స్తుతించాడు. దేవుని గట్టిగా కనపరిచే దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మరి అటువంటి ఆశ్చర్య కార్యము నీ కుటుంబం పట్ల, నీ బిడ్డ పట్ల, నీ భర్త పట్ల జరగాలి అంటే నువ్వేం చేయాలి? ఖాళీ లేదండి అనకూడదు. దేవుడి దగ్గరికి పోయి దేవుడి ముందు మోకరించి దేవుని మనం స్తుతించే వారుగా ఉండాలి. దేవుడికి స్తోత్రం. ఎవరైనా నిద్ర అవ్వకండి అమ్మా, నిద్ర అయ్యే సమయం కాదు ఇది. దేవుడు మనల్ని దీవించే సమయం. గట్టిగా తప్పట్లు కొడదామా? దేవుడికి స్తోత్రం. ఎంత ప్రయాసపడి ఈ మంచు చలిగాల్లో వచ్చి కూర్చున్నామంటే ఏదో ఒక దీవెనని ఇంటికి పట్టుకెళ్ళాలి. దేవుడికి స్తోత్రం. ఏదో ఒక ఆశ్చర్య కార్యము దేవుడు ఈ రోజు నీ పట్ల జరిగించాలి. దేవుడికి స్తోత్రం. ఆయన అందుకనే వచ్చాడేమో ఈ రాత్రి, అందుకనే నేను కనుగొన్నాడేమో ఈ రాత్రి. ఈ రాత్రి ఇక్కడికి వచ్చి కూర్చున్నావంటే ఏదో ఒక కార్యము నీ పట్ల దేవుడు చేయాలని ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకంటాడు ఆయన ఆశ్చర్య కార్యములు చూడరండి. ఆయన వెలుగులో మనం నడిస్తే ఆయన గొప్ప గొప్ప కార్యాలు మనము చూడగలుగుతూ ఉంటాం. మరి అటువంటి కార్యాలు దేవుడు మొట్టమొదటిగా చెప్పాడు, నీ ఆశ్చర్యకరుడిని. దేవుడికి స్తోత్రం. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి, ఆయన అన్నింటికి సరిపోయే దేవుడు కనుక ఈ రాత్రి నీకే బాధతో వచ్చినా, ఏ వేదనతో వచ్చినా, ఏ దుఃఖంతో వచ్చినా, ఏ నలిగిపోయిన హృదయంతో నీవు వచ్చినా, ఏ చీకట్లో అంధకారంలో నువ్వున్నా, ఈ రోజు దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు వచ్చి మోకరించి దేవుడు స్తుతించిన యెడల నీ పట్ల, నీ కుటుంబం పట్ల గొప్ప కార్యము దేవుడు జరిగించబోతున్నాడు. దేవుడికి స్తోత్రం. ఒక గొప్ప కార్యాన్ని దేవుడు ఈ పట్ల, దేవుడు నీ కుటుంబం పట్ల దేవుడు జరిగించబోతున్నాడు. ఒక్కసారి విశ్వాసించి దేవుని హృదయంలోకి తెచ్చుకో. ఇటువంటి క్రిస్మస్లు కాదు, నిజమైన నీ హృదయమే కానుకే ఇస్తే కనుక దేవుడు నీ పక్షముగా ఆయన కార్యాలు చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దైవజనులకు అప్పచెప్తున్నాను.
దేవునికి స్తోత్రం.
ఎంత తగ్గించబడితే అంతే హెచ్చించబడతాం. పెద్ద దైవ సేవకులు, మంచి అనుభవం కలిగిన వ్యక్తి, ప్రార్థనా పరులు. చూడండి, దాని వినయం ప్రకారంగా మాట్లాడుకొని అలా సమయాన్ని మనకు అప్పగించిన దైవ సేవకులకు నిండు వందనాలు చెల్లిస్తున్నాను. రాజబాబాయి గారికి నిండు వందనాలు. అలాగనే మన మధ్యలో సింధూర ప్రార్థన వ్యవస్థాపకులు ఏబాయి గారు కూడా వచ్చి ఒక ఐదు పది నిమిషాలు మాట్లాడాలని ప్రభు పేట మనం చేస్తున్నాం.
ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, అందరికీ వందనాలు. ఎంత తగ్గించుకుంటే అంత మంచిది. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం మా ప్రభా, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ఇదిగో నాయన నీ నామాన్ని బట్టి వందనాలు నాయన. మరి నీ బిడ్డలు పాస్టర్స్ కొద్ది కొద్దిగా మాట్లాడుతున్నారు నాయన. మరి యేసు ప్రభు పుట్టాడు ఇదే దినాలలో. మరి ఏ రోజును పుట్టాడు అనేది బైబిల్లో లేదు, కానీ ఈ రోజుల్లో పుట్టాడు అనేది మరి జ్ఞానులు మరి ఏ రోజు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ క్యాలెండర్లో లెక్కించబడ్డది. అలాగే యేసు ప్రభు పుట్టాడని గొల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు గొల్లలు చూశారు.